దేవుడు యెహోషువకు చెప్పాడు, మీరు ఆ పట్టణం మీదికి వెళ్ళినప్పుడు, ఆ పట్టణంలో మీరు యుద్ధమునికి వెళ్ళినప్పుడు ఆ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కటి దేనిని కూడా మీరు ఆశించకూడదు అని దేవుడు చెప్పాడు. కానీ ఆ పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి ఆ పట్టణములో ఉన్నటువంటి షీనారు వస్త్రాలను, వెండిని, బంగారమును, శ్రేష్టమైనవన్నిటినీ ఆశించి తీసుకొచ్చి తన గుడారములో వాటిని దాచిపెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరుసటి దినమున కొన్ని రోజుల తర్వాత వారు వేరే దేశం మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు వారి జీవితంలో అపజయం కలుగుతుంది. అపజయం కలుగుతుంది. నిబంధన మందసముంది, శూరులు ఉన్నారు, వీరులు ఉన్నారు, యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వారు ఉన్నారు. అయినప్పటికీ కూడా అపజయం కలుగుతుంది ఇశ్రాయేలులకి. గల కారణం ఏంటంటే అతను చేసినటువంటి తప్పు.